వంకాయ స్టఫడ్ కర్రీ. దీనికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కిలో వంకాయలు ముందర ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇవి రౌండ్ వంకాయలు తీసుకున్నాను, మీరు రౌండ్ అయినా తీసుకోవచ్చు, పొడుగు వంకాయలైనా తీసుకోవచ్చు. తీసుకుని ఈ విధంగా 4 చీలికల కింద కట్ చేసుకోవాలి. నీళ్ళల్లోకి తరుక్కోవాలి, ఇవి నల్లగా అయిపోతాయి లేకపోతే, అందుకని ఇవి నీళ్ళల్లోకి తరిగి పెట్టుకోవాలి. 2 స్పూన్లు పల్లీలు, కొద్దిగా చిన్న ఎండు కొబ్బరి చిప్ప ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి చిన్నగాను. 2 స్పూన్లు నువ్వులపప్పు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, కారం తగినంత, ఉప్పు కొద్దిగా, సారీ ఉప్పు కాదు పసుపు కొద్దిగా, ఉప్పు తగినంత, కొద్దిగా మీడియం సైజు ఉల్లిపాయలు 2. తయారు చేసుకునే విధానం: ముందరగా ఒక ప్యాన్ పెట్టుకుని 1 స్పూన్ నూనె వేసుకోవాలి, ఎక్కువ నూనె వేసుకోవద్దు. 1 స్పూన్ ధనియాలు, పల్లీలు, నువ్వులు 2 స్పూన్లు, జీలకర్ర కొద్దిగా వేయించుకోవాలి, ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొద్దిగా వేగాయి. ధనియాలు పల్లీలు వేగాయి. ఇవి ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొక స్పూన్ నూనె వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు కొద్దిగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొబ్బరి ముక్కలు కూడా వేగాయి. ఇవి కూడా ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోవాలి. ముందరగా వేయించుకున్న నువ్వులు పల్లీలు చల్లారాయి. ఇవి మిక్సీ జార్లో తీసుకుని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లోనే పౌడర్ రెడీ అయింది. ఆ పౌడర్లోనే మనం ముందరగా వేయించుకున్న ఉల్లిపాయ కొబ్బరికాయ ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు ఇది కూడా చల్లారాయి. ఇవి కూడా వేసుకుని ఇందులో మిక్సీ చేసుకోవాలి. తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్ది కారం, తగినంత కారం దీనికి కూడా, ఒక స్పూన్ గరంమసాలా పొడి. ఈ గరంమసాలా పొడి వేస్తే చాలా రుచిగా ఉంటుంది ఇది. ఈ మసాలా పొడి ఇది బాగా మెత్తగా పేస్ట్ చేస్తే ఇదంతా కలిపి చాలా రుచిగా తయారవుతుంది. స్టఫింగ్కి మసాలా పేస్ట్ రెడీ అయింది, బాగా మెత్తగా అయింది. ఇది మనం స్టఫ్ చేసుకోవాలి వంకాయల్లో. ముందరగా ఈ విధంగా కట్ చేసుకున్న వంకాయలు తీసుకుని ఈ వంకాయల్లో మనం ఇది స్టఫ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా ఇది పౌడర్ కాదు కదా, మెత్తగా ఉంది, పేస్ట్ లాగాను లోపల ఉంటుందండి, ఇందులోను పడిపోకుండా. ఈ విధంగానే అన్నీ చేసుకోవాలి వంకాయలన్నీను. తీసుకున్న వంకాయలన్నీ ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి. స్టఫింగ్ రెడీ అయింది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. వేరే ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నూనె, ఒక 3 స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక స్టఫ్ చేసుకున్న వంకాయలన్నీ జాగ్రత్తగా నెమ్మదిగా ఇందులో ఒక్కొక్కటి వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టుకుని మనం వేయించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. స్టఫింగ్ లోపల చేసుకున్న స్టఫ్ అంతా బయటకు రాకుండా నెమ్మదిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మూత పెట్టి కొద్దిగా మగ్గేదాకా ఇలా ఉంచుకోవాలి వంకాయ. స్టఫ్ చేసుకున్న వంకాయలన్నీ బాగా మగ్గాయి. ఇప్పుడు స్టఫింగ్కి మిగిలింది కొద్దిగా ఉంటుంది కదా, మిగిలింది కొద్దిగా ఇలా వాటర్ పోసి పేస్ట్ చేసుకుని ఈ పేస్ట్ లాస్ట్లో ఇది వేసేసుకుంటే మనకి గ్రేవీ లాగా రెడీ అవుతుంది కూర. బాగా మిక్స్ చేసుకోవాలి. వంకాయ మసాలా స్టఫింగ్ కూర రెడీ అయింది. ఆయిల్ కూడా తేలుతోంది. ఇలాగా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి కూరని.
మసాలా స్టఫింగ్ కూర రెడీ అయింది వంకాయది. మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది ఇది. మనకి వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు, రోటీలోకి సర్వ్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఎంతో మంచి స్మెల్ వస్తూ కూర చాలా బాగుంది. మసాలా స్మెల్ అది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.